Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
గజపతి నగరం నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థి శ్రీనివాస్ ప్రచారం జోరుగా సాగుతుంది. ఈ ప్రచారంలో భాగంగా రాత్రి బొండపల్లి మండల కేంద్రంలో అశేష అభిమాన జనసందోహం మధ్య మహిళల మంగళహారతులతో ఎంతో ఉత్సాహంగా ప్రచారం సాగింది. విజనరీ ఉన్న నాయకుడిగా పేరొందిన చంద్రబాబు నాయుడు గజపతి నగరం నియోజకవర్గం విషయానికి వస్తే విజనరీ చూపించారని మాట్లాడక ఉండలేమని అంటున్నారు అక్కడి ప్రజలు. ప్రజల నాడి తెలిసిన చంద్రబాబు నాయుడు కె శ్రీనివాస్ కి సీటు ఇవ్వడంలోనే సగం సఫలీకృతం అయ్యారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, జనసేన నాయకులు తమ వంతు శక్తివంచన లేకుండా పనిచేస్తామని చెబుతున్నారు. అంతేకాకుండా నియోజకవర్గంలో టీడీపీలో ఉన్న కేఏ నాయుడు వర్గం కానీ కరణం శివరామకృష్ణ వర్గం అనే భేదం లేకుండా అందరూ కలిసి రావడం కొసమెరుపు. వీరందరూ కలిసి విద్యావంతుడైన శ్రీనివాస్ని గెలిపించండి, మన నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చెప్పారు. ఉమ్మడి అభ్యర్థి శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న అరాచక పాలన పోవాలంటే జనసేన, బీజేపీ, టీడీపీ పార్టీలు తమ భవిష్యత్తును పక్కన పెట్టి ప్రజా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఉమ్మడిగా ఏకమై ముందుకు వెళ్తున్నాయని, అదేవిధంగా నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు కాబట్టే మిమ్మల్ని ఓటు అడిగే ధైర్యం చేయక మీ గ్రామంలోకి వైసీపీ నాయకులు రావడం లేదని ఎద్దేవా చేశారు. ప్రజాభిష్టానికి అనుగుణంగా నేను పనిచేస్తున్నానని, యువతను ప్రోత్సహిస్తేనే మంచి ఫలితాలు ఉంటాయని, అందుకు ఒక్క అవకాశం ఇవ్వండి, మీకు సేవ చేసి చూపిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకురాలు రెడ్డి పావని, జనసేన నాయకులు, టీడీపీ నాయకులు బాలాజీ, పాబునాయుడు, బొండపల్లి మాజీ సర్పంచ్, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు పాల్గొన్నారు.
ఇంత పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమానికి విచ్చేసిన బొండపల్లి ప్రజానీకానికి, ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన.